నేను ఆ యాంగిల్ ఆలోచిస్తాను కాబట్టి ట్వంటీ వన్ డేస్ నుంచి నేను ఆయన ఎంత ఇబ్బంది పడతారంటే కొన్ని ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు లేకపోతే ఈ అమ్మాయి ఉంది అమ్మాయి హస్బెండ్ ఉన్నారు ఏమండి ఇంట్లోకి ఉప్పు లేదు పప్పు లేదు ఉల్లిపాయలు లేదు టక్కనే టూ వీలర్ వెళ్ళి తీసుకొచ్చేస్తాడు వాళ్ళ ఆయన మా ఆయన వెళ్తాడండి ఇబ్బంది కదా వెళ్తారు ఖచ్చితంగా వెళ్తారు ఖచ్చితంగా చేస్తారు మీరు చెప్పాలి కదా చెప్పను కదా నేను ఎందుకు చెప్పి ఇబ్బంది పెట్టాలి ఆయన్ని ఆయనకి ఆయనకి ఎందుకు ఇబ్బంది పెట్టాలి కరెక్ట్ అని ఎవరు నాకు మెయిడ్కో చెప్ చెప్తానే తప్ప నేను స్కార్ఫ్ కట్టుకుని సూపర్ మార్కెట్ దగ్గరలో ఉంటే మణికొండలో ఉండేటప్పుడు మా ఇద్దరుగానే సూపర్ మార్కెట్ ఉండే స్కార్ఫ్ కట్టుకుని వాకింగ్ వస్తూ వస్తూ నేను వెజిటబుల్స్ బాబా నిజంగా అతను మామూలు బంగారం పూలు కూడా కాదండి పొదిగిన బంగారం పూలు ఏవో పూజ ఉంటాడు అంటే ఇప్పుడు ఫ్యామిలీ అమ్మ అమ్మగానే ఇప్పుడు అన్నయ్య కానీ ఎవరైనా సరే ఏంటి ఇంకా ఏంటి ఇంకా ఏంటి ఏం కావాలి ఇప్పుడు ఇప్పుడు మూడో సినిమా ఇప్పుడు ఉంది ఎంతో ఎంతో పెట్టి పాపం పార్ట్నర్షిప్లో వాళ్ళ ఫ్రెండ్ తోటి చేశారు ఈ ఇన్ని రోజుల నుంచి అయిపోయి సినిమా బాగుంది అంత మంచిగా ఉంది బయటికి వెళ్ళట్లేదు అనేది ఒక డైరెక్టర్గా యాజ్ అ రాసి హస్బెండ్గా మీరు అన్నట్టు ఆయనకి పెయిన్ టూ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు 200% ఉంటుంది బికాజ్ ఆయన కూడా సొసైటీలో హి హి ఈజ్ ఆల్సో మ్యాన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాతే రాస్తంది లైఫ్ యూ ఇస్ ఏ ఓన్ కదా అండ్ ఆల్సో పెద్ద ప్లస్ అంతకంటే పెద్ద మైనస్ చెప్పేది ఆయన సైడ్ నుంచి అలాగే ఎవరు ఆలోచిస్తారు ఆలోచిస్తా ఓన్లీ ప్రే ఆఫ్టర్ పాప పాప బాగుండాలి ఆయన మంచి డైరెక్టర్ అవ్వాలి దిస్ఇస్ అదే మీరు ఇందాక చెప్పింది కరెక్ట్ ఏంటంటే ఎవరికి ఎప్పుడు సక్సెస్ వస్తుందో ఇక్కడ ఎవరికి తెలియదు అది దట్ ఈస్ ఏ ష్యూర్ పాయింట్ అందరూ ఒప్పుకోండస్ట్రీలో మెయిన్ కాబట్టి మీలాగా దాన్ని అర్థం చేసుకుని ఇలాంటి సిచ్యువేషన్స్లో మ్యారేజెస్ ఫెయిల్ అయిపోయినవి కూడా ఉన్నాయి ఫెయిల్ ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేక అవును ఇగో క్లాష్ రావడం కాంప్లెక్స్ గిల్టీలు ఇప్పుడు ఇదే ఫస్ట్ సినిమా మహారాజ శ్రీ సినిమా చేశారండి మా మ్యారేజ్ అయిన సెకండ్ ఇయర్ చేశారు ఆయన అనుకోకుండా అదొక పెద్ద సక్సెస్ అయిపోయింది అనుకుందాం అప్పుడు ఎలా ఉంటది కెరీర్ అయింది అవ్వలేదు కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్ని వస్తున్నాయి అయితే ఈ క్వశ్చన్స్ ఏమి రావు ఏం క్వశ్చన్స్ అండి మీ దగ్గర కాదండి అన్నిటినీ ఆన్సర్ అనే అసలు ఒక పెద్ద రగ్గు పెద్ద రగ్గు పెద్ద బ్లాంకెట్ దాని మీద కప్పి అస్సలు ఒక్క మాట ఏగా వచ్చినా ఏక ఫార్టీ సెవెన్ తీసి మీ ఆయన వైపు ఏగా వచ్చింది అనుకోండి ఏక ఫార్టీ సెవెన్ తీసి పెళ్ళి మీరు ఇంకా అతనికి తిరిగే ఉంది ఇప్పుడు ఎవరైనా ఇంటి దగ్గర నాకు ఫోన్లు వస్తున్నాయి మీ ఆయన ఏం చేస్తున్నాడు ఎన్నాళ్ళు ఇంకాను ఏంటి రాసి నువ్వు నీ జీవితం లాగైపోయింది అని అడుగుతున్నారు అందరూ అసలు అభిమాన్ సినిమా దాని మీదే కదా అమితాబ్ను జయబాదూర్ గారు చేసిన సినిమా సో బట్ మీరు ఐ పర్సనల్లీ అప్రిషియేట్ దట్ కుడ్ కీప్ అప్ దట్ సెంబలెన్స్ ఇన్ వెడ్లాక్ లైఫ్ అండ్ అన్నీ అర్థం చేసుకుని ఒక మెచ్యూర్డ్ మైండ్తో దట్స్ రియల్లీ యు ఆర్ ఎన్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఉదాహరణ ఎలా ఉండాలి మనిషి అన్న వాళ్ళు ఎలా బతకాలి దాని మీద ఫ్యాంటాస్టిక్ అసలు దాంట్లో తిరిగి లేదు కాకపోతే ఒక చిన్న ఇట్ ఈస్ నాట్ ఎ కాంట్రవర్సీ అండి బట్ మీ వైపు దగ్గర నుంచి చిన్న క్లారిఫికేషన్ రాసి ఓవర్ మెచ్యూర్డ్గా చూపించడం కోసం డ్రగ్స్ ఎక్సర్సైజ్ చేశారు మీ మీద అది ఇప్పుడు కాదు నుంచి అదే అండి అది ఏంటండి వాట్ నేను ఇప్పుడు ఇప్పుడు నేను మీకు బాగా క్లోజు మీ బ్రదర్ క్లోజు ఒక రకంగా మీ ఫాదర్ కూడా నాకు బాగా తెలుసు బట్ ఐ నెవర్ అండర్స్టూడ్ అసలు ఏంటిది డ్రగ్స్ ఇవ్వడం ఏంటి లేదు అదే అంత అవసరం కూడా లేదు మా ఫ్యామిలీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బికాజ్ అమ్మకి అమ్మ ఇష్టం బయట పెట్టదు స్ట్రిక్నెస్ ఎక్కువ ఉంటుంది అమ్మ దగ్గర నాన్న ఎక్స్ప్రెస్ నాకు ఏదైనా అయితే చచ్చిపోతారైనా అయినా సో అంత ప్రేమ నేనంటే నాకు ఇంజక్షన్ కాదు కదా చిన్న ఈగ వాళ్ళు ఈగ కూడా కుట్టేద్దామని భయపడతాడు ఆయన అలాంటిది ఆ మనిషి ఆ మాట చేస్తాడు చాలా పాపం పాప మాటలు మాట్లాడుకోవద్దు దగ్గరుండి చూసి ఆ డ్రగ్ నువ్వే సప్లై చేసి నువ్వే ఇంజక్షన్ చేస్తే నువ్వు మాట్లాడు నీకు ఏ ప్రూఫ్ ఉంది నేను తెలుసు అని మాట్లాడతారు మై ఫ్యామిలీ ఐఎమ్ బ్లస్డ్ అండి నా ఫ్యామిలీ మై బ్రదర్ మై మదర్ అండ్ మై ఫాదర్ ఐఎమ్ బ్లస్డ్ అవసరం లేదంటారు ఇప్పుడు మ్యారేజ్ మమ్మీ నేను చేసుకుంటా అన్నట్టే మా అమ్మ ఎందుకు ఒక మాట అన్న చేసేసుకో విజి పూర్ణ ఎవరినైనా ఎవరికైనా చూడమంటావు ఇదే అన్నది ఆ మాట బికాజ్ ఆమెకేంటంటే నేను ఇప్పుడు కూడా నేను వర్క్ చేయడం పెద్దగా ఇష్టపడదు అమ్మ ఎందుకమ్మా హ్యాపీగా ఇంట్లో నాకు ఇప్పుడు ఇంట్లో ఉండే లైఫ్ నేను చాలా ఇష్టం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి అపార్ట్మెంట్లో నూట ఇరవై ఫ్లాట్లు ఉన్నాయి ఒక్క ఫ్లాట్లోకి నేను ఇంతవరకు ఏదైనా తాంబూలం పుచ్చుకోడానికి పోయానే తప్ప వెళ్ళి కూర్చుని మాట్లాడే పాస్ చేసింది లేదు ఇంతవరకు నాకు కూతురు తిరుగుతుంది మొత్తం వంద వంద ఇళ్ళకే తిరుగుతుంది నాకు విలేజ్ ఇక్కడ పక్కింటి ఆంటీ ఇక్కడ ఈ లెఫ్ట్లో ఒక ఆంటీ ఉంటారు వాళ్ళతో తప్ప ఇంట్రాక్షన్ నాకు నాకు స్వప్న ఫ్రెండ్ ఉంటే తన షిఫ్ట్ అయిపోయింది తప్ప ఇంకెవరి పేర్లు ఏ అపార్ట్మెంట్లో ఏ పిల్లలు ఏ ఆంటీ ఉంటారు ఏ అంకుల్ ఉంటారు ఏ మేడం ఉంటారు అని కూడా నాకు తెలియదు కరెక్ట్ నేనైంది పొద్దున్న లేవడం ఏంది దాని స్కూల్ ఇంట్లో ఉంటే దాని స్కూల్ టైంకి నిలుస్తాను రెడీ చేయడం మేడ్ రెడీ చేసి పంపిట్ చేసిన తర్వాత నేను పూజ ఏదో చేసుకుని వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏంటి ఈ లోపిన లెగిస్తే ఆయన బ్రేక్ఫాస్ట్ ఏంటి లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి ఏం వెజిటేబుల్స్ ఉన్నాయి ఏం వండాలి ఓకే ఈవినింగ్ అయింది పాప వచ్చేసరికి స్నాక్స్ ఏం కావాలి ఇంక ఇదే నాకు సరిపోతుంది లైఫ్ రొటీన్ లైఫ్ ఇంకా నేను బయటికి వెళ్ళి వాళ్ళతో స్పెండ్ చేసి వీళ్ళతో స్పెండ్ చేసి ఎగ్జిబిషన్ పెడితే ఎగ్జిబిషన్లో దూరి టైం లేదు టైం లేదు కదా ఇష్టం లేదు ఓపిక ఉండద్దు దానికి ఇది కూడా మా అమ్మ చీర శారీ కూడా నేను కొనుక్కోను మా అమ్మ మంచి మంచి డిజైన్ సారీస్ కొంటది ఒక్కసారి కడుతుంది రెండో రెండోసారి మా ఇంటికి వచ్చేస్తుంది నేను వెళ్ళి కొనుక్కొని అమ్మ సెలెక్షన్ చాలా బాగుంటది హీరోయిన్ ఉన్నప్పుడు మమ్మీ డ్రెస్ లె సెలెక్ట్ చేసేది ఒక ఆస్పెక్ట్ తర్వాత అన్నీ సెలెక్ట్ చేసేవారు సో అలాగే నాకు కొన్ని విషయాలు నేను వదిలేసా మైండ్ లోంచి కిందే పార్లర్ ఉంటది బ్యూటీ పార్లర్ ఫేషియల్ చేయించుకునే నాకు త్రీ ఫోర్ ఇయర్స్ పైన అయింది అదే నేను అనుకుంటా సేమ్ ఇదే నా ఫీలింగ్ కూడా నాకెందు ఫేషియల్ బానే ఉంది కదా స్కిన్ చాలు ఎవరు ఈ కొంతమంది ఉంటారు కదా వాళ్ళకి ఫెషియల్ చేయించుకునే ఉపయోగం లేదు అనుకోండి బట్ కొంతమంది చేయించుకుంటారు అది బ్లడ్ సర్క్యులేషన్ అది కూడా బాగుంటుందని చేయించుకుంటారు అండి ఐఎమ్ నాట్ అగైన్స్ టు దామ్ కొన్ని విషయాలకి నాకు బద్దకం మా అమ్మ కాల్ చేసి నా హోటల్లో ఎగ్జిబిషన్ పెడుతున్నారు అమ్మ త్రీ డేస్ చాలా బాగుంటాయి జ్యువెలరీస్ సారీస్ బాగుంటుంది మా ప్లీజ్ మా ప్లీజ్ మా ప్లీజ్ మా పిలవద్దమ్మా అన్నట్టు ఇంతకీ వెళ్ళి బయటికి వెళ్ళి పనే ఉండదు ఇంట్లోనే ఉంటా మూడు రోజులు కూడా

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి